Welcome to Madhu vlogs. Hi friends, hi hi hello, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మరి మీరు బాగున్నారా? ఈరోజు మరమరాలతో స్వీట్ చేశానండి. అది అలాంటి ఇలాంటి స్వీట్ కాదండి, మరమరాలతో kalakand. అదేంటి మరమరాలతో kalakand అని ఆశ్చర్యపోతున్నారు కదా. మరమరాలతో మనం ఉండలు చేసుకుంటాం, మూరి మిక్చర్ చేసుకుంటాం, కానీ నా స్టైల్లో మరమరాలతో kalakand స్వీట్ ఎలా చేయాలో వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఫస్ట్లీ స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఆ తర్వాత 1 కప్ మరమరాలు యాడ్ చేసుకోవాలి. అలాగే 15 జీడిపప్పులు యాడ్ చేసుకొని దోరగా వేయించాలి. హై ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ అస్సలు పెట్టొద్దండి. లో ఫ్లేమ్లో వేయించుకుంటేనే మరమరాలు మాడిపోతాయి. మనం లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని మాడకుండా చూసుకుంటేనే మరమరాలు స్వీట్ చాలా బాగా వస్తుందండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ మరమరాల్ని మనం చల్లార్చుకోవాలి. ఈలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని 1 కప్పు మరమరాలకి పావు కప్పు షుగర్ యాడ్ చేసుకొని దాంట్లో 5 యాలకులు ఫ్లేవర్ కోసం యాడ్ చేసుకొని దీన్ని ఫైన్గా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక లోతు బాణీ తీసుకొని దాంట్లో జల్లెడ పెట్టి ఆ జల్లెడలోని ఈ గ్రైండ్ చేసిన షుగర్ పౌడర్ని వేసుకొని బాగా జల్లించాలి. ఎందుకంటే మనం ఇలా జల్లించకుండా మనం డైరెక్ట్గా అందులో వేసేస్తే షుగర్ కానీ యాలకులు కానీ గ్రైండ్ అవ్వకుండా ఎక్సెస్ అమౌంట్ ఉంటుంది కదండి, అది తగిలిద్ది. ఈ ఎక్సెస్ అమౌంట్ని మనం బయటకు తీసి పెట్టేయాలి. ఆ తర్వాత ఒక పావు కప్పు పాలుని బాగా కాచి చల్లార్చిన తర్వాత బాగా చల్లారిపోయిన పావు కప్పు పాలుని ఈ షుగర్ మిశ్రమంలో వేసి బాగా కలపాలి. షుగర్ అందులో మొత్తం డిజాల్వ్ అవ్వాలండి. అస్సలు మనకి షుగరు తినేటప్పుడు అస్సలు నోటికి తగలకుండా బాగా కలుపుకోవాలి. ఎంత బాగా కలుపుకుంటే అంత బాగుంటుంది. ఈ పాలల్లో ఈ షుగర్ మొత్తం బాగా కరిగిపోవాలి. చూసారా, వీడియోలో చూపించే విధంగా బాగా వన్ డైరెక్షన్లోనే కలపండి. ఇలా కలిపిన తర్వాత మనం చల్లార్చి పెట్టుకున్న మరమరాలని వేరే మిక్సీ గిన్నెలో తీసుకొని దాన్ని కూడా ఫైన్గా పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఎంత ఫైన్గా చేసుకుంటే అంత బాగుంటుందండి. ఈ స్వీట్లో మనకి ఎలాంటి మరమరాలు కూడా నోటికి తగలకుండా ఉండాలండి. సో ఫైన్గా పౌడర్ గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం షుగర్ సిరప్లో మళ్ళీ జల్లెడ పెట్టుకొని ఈ పౌడర్ని జల్లించుకోవాలి. ఎంత జల్లించుకుంటే అంత బాగుంటుందండి. ఎందుకంటే గ్రైండ్ అవ్వని మరమరాలు జీడిపప్పులు ఉండిపోతాయి కదా, అవి మనం డైరెక్ట్గా తీసుకుంటే అస్సలు బాగోదు. ఎందుకంటే తినేటప్పుడు అవే తగులుతాయి. మనకి kalakand స్వీట్లో కావాలి కాబట్టి ఇలా జల్లించుకొని ప్రతిదీ తీసుకోవాలండి. ఇలా తీసుకుంటేనే ప్రతిదీ బాగుంటుంది. ఆ తర్వాత మనం ఈ ఎక్సెస్ అమౌంట్ కనిపిస్తుంది కదండి, దీన్ని మనం బయటకు తీసి పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఒక స్పూన్ తీసుకొని ఆ స్పూన్తో మనం ఈ kalakand స్వీట్ని తిప్పుతూనే ఉండాలి. ఓన్లీ వన్ డైరెక్షన్ మాత్రమే గుర్తుపెట్టుకోండి.
చూసారా, వీడియోలో చూపిస్తున్న విధంగా మనం కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే ఆ షుగర్ సిరప్లో మనకి ఈ మరమరాలు ఫైన్ పౌడరు బాగా కలిసిద్ది. ఇన్ కేస్ మీకు పిండి లూజ్ అయిపోయినట్టుగా అనిపిస్తే ఇంకొంచెం మరమరాలు తీసుకొని వేపుకొని గ్రైండ్ చేసుకొని సేమ్ ఇదే ప్రాసెస్లో చేయండి. ఇలా చేసిన తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా మనం ఒక స్పూన్తో కలుపుకుంటూ ఉండాలండి. కలుపుకుంటూ ఉన్న తర్వాత మనకి చేతికి ఒక గీ, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గీని యాడ్ చేసుకొని ఈ మరమరాల మిశ్రమంలో కలుపుకొని శుభ్రంగా కలపాలి. ఎందుకంటే అది జిగురు జిగురుగా ఉండడం వల్ల మన చేతికి అంటుకుంటుంది. అందుకే చేతికి మనం ఆ నెయ్యి అప్లై చేసుకొని మనం ఈ మిశ్రమంలో కలుపుతూ ఉంటే మన చేతికి అస్సలు అంటుకోదండి. అంటుకోకుండా మనకు కావలసిన షేప్లో బాగా కలుపుకొని ఒక ట్రే తీసుకొని మనకు కావలసిన షేప్లో ఈ మిశ్రమాన్ని అందులో అప్లై చేసి పెడితే చాలా చాలా బాగుంటుందండి. నా దగ్గర ట్రే లేక నేను చేత్తోనే అడ్జస్ట్ చేసి ప్లేట్లో పెట్టాను. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇలా దీన్ని ఒక చాక్తో మనకు కావలసిన షేప్లో ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న ముక్కల మీద మనకు కావాల్సిన, ఇన్ కేస్ మీ దగ్గర డ్రై ఫ్రూట్స్ ఉంటే డ్రై ఫ్రూట్స్, టూటీ ఫ్రూటీ ఉంటే టూటీ ఫ్రూటీ, దేంతోనైనా గార్నిష్ చేసుకోండి. నేనైతే టూటీ ఫ్రూటీతో గార్నిష్ చేస్తున్నాను. చూడడానికి చాలా బాగుంది కదండి. నచ్చిందా? అయితే మీరు తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. అస్సలు మిస్ అవ్వద్దు. ఎందుకంటే ఈ రెసిపీ పిల్లలకి చాలా హెల్దీ స్నాక్ అండి. ఎందుకంటే దీంట్లో నెయ్యి ఉంది, ఇంకా జీడిపప్పులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. పిల్లలకి చాలా బలమైన ఫుడ్. సో ప్లీజ్ ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఓకేనా? Thank you for watching. Subscribe my channel.